వారానికి ఓ రోజు ర్యాలీ చేద్దాం. జీవహింస మహాపాపం లేదా శాకాహారమే అమృతాహారం అనే సత్యాన్ని ఎలుగెత్తి చాటడానికి ప్రతి ఆదివారం ప్రతి పిరవణ మాషలు రోడ్డు మీదకి వచ్చి ఈ సత్యాన్ని ఎలుగెత్తి చాటాలి. శాకాహారమే అమృతాహారం అనే పదం ఎవరైతే పలుకుతామో, ఎంత ఇంటెన్షన్ తో పలుకుతామో అంత ఎనర్జీ మనకు వస్తుంది. అన్ని కర్మలు మనకి దగ్ధమవుతాయి. ర్యాలీకి వచ్చి ఫ్యాషన్ షో లాగా నడిస్తే రాదు, క్యాట్ వాకింగ్ చేయటానికి రాలా, మనం సత్యాన్ని చెప్పడానికి వచ్చాం. ఎవరు ఎంత ఇంటెన్షన్ తో చెప్తే అంత ఇంటెన్షన్ తో ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఫామ్ అవుతాయి. అక్కడ మనం ఎక్కడైతే తిరుగుతామో అక్కడ ఆ ఎన్విరాన్మెంట్ ఆటోమేటిక్ గా మారిపోతుంది. అక్కడ ఆ ఎన్విరాన్మెంట్ లో మాంసం తినేవాడు ఉంటాడు, ధ్యానం చేయని వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు కూడా ఆత్మస్థితిలో ఇంత పరిణామం చెందుతారు. ఏ ఏరియాలో అయితే ర్యాలీ చేస్తున్నామో ఆ ఏరియాలో నివసించే వాళ్ళ అందరి ఆత్మ పరిణామం కోసం మనం నోరు విప్పాలి, సత్యాన్ని పలకాలి. కాబట్టి దయచేసి ర్యాలీకి వస్తే మాటలు చెప్పుకోకుండా, కబుర్లు చెప్పుకోకుండా స్లోగన్స్ గట్టిగా అరుద్దాం. మొత్తం ఎక్కడైనా చూడండి, హైదరాబాద్ ర్యాలీకి ఉన్నంత కిక్కు ఎక్కడా ఉండదు. లైన్లో నడవమంటే లైన్లో నడవరు, స్లోగన్స్ పలకండి అమ్మా అంటే వాళ్ళకి నోరే పెగలట్లా. అప్పుడు అనిపించింది హైదరాబాద్ వాళ్ళు ఎంత గొప్పరా బాబు అని కదా. ఆ హైదరాబాద్ వాళ్ళకి అందరూ స్లోగన్స్ అలవాటైనాయి, కానీ ఇంకా ఇంటెన్షన్ తో చెప్పాలమ్మా. చెప్తేనే మనం చేసిన మన జన్మ ధన్యం చేసుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి thank you, thank you.